ఈ క్షణం, ఈ ప్రయాణం నేను ఊహించింది కాదు, ప్లాన్ చేసింది కాదు. నా డెస్టినీ నా డెస్టినేషన్ని డిసైడ్ చేసింది. లైఫ్లో మళ్ళీ వెళ్ళననుకున్న చోటుకు నన్ను పంపిస్తుంది. ఎందుకు వెళ్తున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలంటే అసలు నా ప్రయాణం ఎక్కడ మొదలైందో చెప్పాలి. ఇది మా ఊరు రఘుదేవపురం. ఎరువులు వాడకుండా పంటలు పండించటం, లాభాలు ఆశించకుండా కడుపు నింపటం కొన్ని తరాలుగా మా కుటుంబం చేస్తున్న పని.
భువనేశ్వరి, తమ్ముడు భోంచేశాడా?
ఏంటండి? తోటకెళ్ళాడు. కోటయ్య, ఇటు నేను వడ్డిస్తాను. ఏంటా వడ్డించడం? పప్పింకొంచెమైనా?
నేను, వదిన, బాబాయ్, అన్నయ్య సైన్యం. ఎక్కడైనా సరే మంచోడుంటే చెడ్డోడుంటాడు. మా ఊర్లో చెడ్డోడి పేరు పాపారావు, ఎదురు హోటల్ ఓనర్.
రాజారాం, ఏంటయ్యా నువ్వు చేసేది? మేము లక్షలు లక్షలు పెట్టి హోటల్ నడుపుతుంటే నువ్వు భిక్షగాళ్ళకి పెట్టినట్లు పది రూపాయలకు ఇరవై రూపాయలకు భోజనం పెడుతున్నావు. ఏంటయ్యా, ఏంటా ధరలు, ఏంటా రేట్లు? ఆ?
పాపారావు,
నువ్వు రేటు మార్చే వరకు
పాపారావు,
ఈ లైసెన్స్ నా దగ్గర ఉంటుంది. అప్పుడు వరకు నువ్వు హోటల్ నడపలేవు.
ఇంకోసారి జరగకుండా యాక్షన్ తీసుకోండి. నమస్తే.
తప్పకుండా.
రా బాబాయ్.
రాజారాం కంప్లైంట్ ఇచ్చాడట.
ఇదిగోండి సార్, మిక్చర్ పొట్లం కట్టాడు.
గౌరవమైన ఇన్స్పెక్టర్ గారికి రాజారాం మధ్యాహ్నం రెండు గంటలకు నేను ఆర్గానిక్ ఫుడ్ పెడుతున్న సమయంలో పాపారావు బలవంతంగా లైసెన్స్ తీసుకెళ్లాడు.
రేయ్, రేయ్, ఎవరది? పట్టుకోవయ్యా, ఎవరది?
ఒక్క మరక కూడా ఉండకూడదు, అందరూ వచ్చే టైం అయింది.
రాజారాం గారు,
ఏం చడ్డీ ఇలా వచ్చావు?
మీ తమ్ముడిని ఎస్ఐ గారు స్టేషన్ తీసుకురమ్మన్నారు.
మళ్ళీ ఏం చేశాడు?
రాత్రి పాపారావు గారు కూడా తగలెట్టేశాడంట.
తగలబెట్టాడా? సరే, నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు.
అలాగే అండి.
బాగుంది. ఏమండి?
అన్నయ్య, అన్నయ్య ఏమైందన్నయ్య? అన్నయ్య, అన్నయ్య వదులన్నయ్య.
పాపారావు చేసిన తప్పే నువ్వు చేసావు.
అరే మన లైసెన్స్ మనం వెనక్కి తెచ్చుకోవడంలో తప్పేముందన్నయ్య?
దానికి ఒక పద్ధతి ఉంది, చట్టం ఉంది, పోలీసులు ఉన్నారు.
ఉన్నారు పోలీసులు కూడా పాపారావుకే సపోర్ట్ గా ఉన్నారు.
ఉంటే కోర్టుకు వెళ్ళాలి, అంతేగాని కాలు కాలు చేయికి చేయి అంటే ఏదో ఒక రోజు నీ కాళ్ళు చేతిలో ఉండవు. ఇది ఎంతటితో ఆగాలంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే.
అయితే ఆ శిక్ష ఏదో పాపారావుకే మనం.
ఏంట్రా మాటకు మాట ఎదురు సమాధానం చెప్తున్నావు వికీ? ఇవన్నీ నీ వయసులో ఎవడైనా మాట్లాడే మాటలేరాయి. ఏమన్నా సాధించాలనుకుంటే కళ్ళు నేల మీద ఉండాలి, మాట హద్దుల్లో ఉండాలి, నడత గౌరవాన్ని తేవాలి. అలా లేకపోతే లైఫ్లో నువ్వేం సాధించలేవురా.
ఇవన్నీ నువ్వు కూడా పాటిస్తున్నావు కదన్నయ్య, నువ్వేం సాధించావు? నాలాగుంటేనే సాధించగలమన్నయ్య.
ఏంట్రా నువ్వు సాధించింది? ఇలా పోలీసులు గొడవలా? ఇలా అయితే నువ్వు మాకు దక్కవురా. నడు, ఒకసారి స్టేషన్కి వెళ్ళి శిక్ష అనుభవిస్తే కానీ నీకు బుద్ధి రాదు.
వదులన్నయ్య. అన్నయ్య ఏదో ఒక రోజు సాధించాకే తిరిగి వస్తానన్నయ్య.
రే విక్కీ!
అలా నేను కలకత్తా వెళ్ళిపోయాను. ఎలాగైనా బతకగలనన్న ధైర్యం తప్ప జేబులో రూపాయి లేదు.
लो आपका ढोकला और एक लाओ अमन।
ओके ओके ओके। ए, आ गए तुम लोग, आओ आओ। चाचा, इन सब लोगों को खाने के लिए देना।
हाँ ठीक है भाई। అంజీ వీళ్ళకి తిన్నాక ఏమైనా పెట్టు.
ए चाचा, उसको भी खाने के लिए बुलाओ।
ఏ చోటు ఆజా ఆజా.
ఖాలో బేటా.
నా దగ్గర డబ్బులు లేవు.
ముందు తిను, తర్వాత ఏదో పని చేద్ది గాని.
పనేంటో చెప్పండి, చేసి తింటా.
ముందు తినడానికి తర్వాత తినడానికి తేడా ఏంట్రా?
ముందు తింటే అది మీ దానం, అదే పని చేసి తింటే అది నా కష్టం. ఒకరి దగ్గర దానం తీసుకుని బతకడం నాకు ఇష్టం లేదు.
అచ్చా బాత్ బోలా బేటా, తెలుగు వాడి అనిపించుకున్నావు. నా కింద పనిచేస్తావా?
పని చేస్తా, కానీ మీ కింద కాదు, మీతో పని చేస్తా.
నచ్చావురా, నాకు నీలాంటోడే కావాలి. ఆజా ఆజా. మిల్ గయా మేరే బేటా, మిల్ గయా రే మేరే బేటా ముజే.
అప్పుడు కలకత్తా ముఖర్జీ అనే ఒక డాన్ చేతిలో ఉంది. గుప్తా ముఖర్జీకి ఎదురెళ్ళి ఒక కాంట్రాక్ట్ కోసం రెండు కోట్ల డబ్బు పట్టుకుని బిడ్డింగ్ బయలుదేరాడు. బిడ్డింగ్ వేయకుండా ఆపడానికి ముఖర్జీ మనుషులు కాపు కాశారు.
ఎవరైనా ముందుకొస్తే ప్రాణాలు తీసేస్తా.
చోటు
టెండర్ మీకు రావాలి అంటే ఐదు నిమిషాల్లో డబ్బులు కట్టాలి.
ఏయ్ గుప్తా, ఇంకా ఆశతో ఉన్నావా నీ వాడొస్తాడని? వాడి కీతొస్తే డబ్బుతో పారిపోయి ఉంటాడు, రాకపోతే చచ్చుంటాడు. నీకు ఎన్నోసార్లు చెప్పాను, నేనుండగా ఈ పోర్ట్ ఏరియాలో నా బిజినెస్ సామ్రాజ్యంలోకి ఎవ్వడు అడుగు పెట్టలేడని.
గలత్.
ఆ గయా మేరా బేటా.
రెండు కోట్లు.
ఏయ్ క్యా బోలా? ఎవ్వడూ రాలేడన్నావుగా, వచ్చాడు చూడు. మేరా యంగ్ పార్ట్నర్, మేరా షేర్. గుర్తు పెట్టుకో, వీడు వేసిన ఆ అడుగే నీ పతనానికి మొదటి అడుగు. చలో బేటా.
దాదా చోనా మత్.
ఏ చుప్, బచ్చా హై.
नहीं।